శేర్లింగంపల్లిలో ఘనంగా KTR జన్మదిన వేడుకలు. మారబోయిన రవి యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా KTR జన్మదిన వేడుకలు, సేవా కార్యక్రమాలు. గురువారం BRS party వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పుట్టినరోజు సందర్భంగా పాపిరెడ్డి కాలనీలో గల గవర్నమెంట్ స్కూల్లో కేక్ కటింగ్ చేసి అనంతరం విద్యార్థులకు నోట్బుక్లు పంపిణీ చేశారు. అనంతరం లింగంపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మారబోయిన రవి యాదవ్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి పలు సేవా కార్యక్రమాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈ కార్యక్రమంలో కేఎన్ రాములు, రవికుమార్, గడ్డం శ్రీనివాస్, ప్రభాకర్ గౌడ్, శ్రీకాంత్ యాదవ్, వెంకటరెడ్డి, స్వామినాథన స్వామి, వెంకటేష్ యాదవ్, సురేష్ యాదవ్, గంగాధర్ గౌడ్, మొన్న నవీన్ గౌడ్, సురేష్, మహేష్, శ్రీశైలం, ప్రవీణ్, అనిత, దివ్య, రమాదేవి, స్వరూప, నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday Ramanna, happy birthday Ramanna, happy birthday Ramanna. అందరికీ నమస్కారం. ఈరోజు మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రామన్న గారి, KTR గారి బర్త్డే సందర్భంగా మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరం కలిసి కూడా ఈరోజు పాపిరెడ్డి కాలనీ గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేసి వాళ్ళ మధ్యలో మా రామన్న గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడము మాకు ఎంతో ఆనందం కలిగింది. మాకు మా రామన్నకు ఆ దేవుడు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని, రాబోయే కాలానికి యువతరానికి మా రామన్న సీఎం కావాలని మేమందరం కూడా దేవుని ప్రార్థిస్తూ ఉన్నాము.
అందరికీ నమస్కారం అండి. KTR గారికి, మన ఫ్యూచరిస్టిక్ లీడర్ KTR గారికి many many happy returns of the day మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల నుంచి. ఈరోజు మన లింగంపల్లి పార్టీ ఇన్ఛార్జ్ మన మారబోయిన రవికుమార్ గారి ఆధ్వర్యంలో KTR గారి జన్మదినం చాలా ఘనంగా చేసుకున్నాం. సో మనం గవర్నమెంట్ స్కూల్లో కూడా బుక్కులు పంపిణీ చేసినాం. ఇక్కడ హాస్పిటల్లోకి వచ్చి పాలు పంపిణీ చేయడం జరిగింది. చాలా ఘనంగా చేసుకున్నాం. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది.
రవి యాదవ్ గారికి, నా అక్క చెల్లెళ్ళు, నా తోటి కార్యకర్తలు, మిత్రులు, నాయకులు, శేర్లింగంపల్లి 106వ డివిజన్ మొత్తం కార్యవర్గం అంతా కూడా ఇక్కడ ఉండి కాబోయే ముఖ్యమంత్రి తారక రామారావు KTR గారి బర్త్డేను ఈ రకంగా పాపిరెడ్డి కాలనీలో చిన్నపిల్లలకు పుస్తకాలు పంచడం, తర్వాత కేక్ కట్ చేయటం, మొక్కలు నాటడం, అదే స్ఫూర్తితోటి ఇక్కడ మనకు ఉన్నటువంటి హాస్పిటల్ స్టాఫు, అదేవిధంగా మన హాస్పిటల్లో ఉన్న మన రోగులు, పేషెంట్లకి కూడా వాళ్ళకు పండ్లు ఫలాలు అందజేయడం జరిగింది. ఇదంతా చూస్తుంటే మేము అధికారంలో రాబోయడానికి ఇది కొద్ది క్షణాలే. ఆ క్షణాలలో మొదటి పాదము శేర్లింగంపల్లి నుంచే పడ్డదని మీరు అందరు గమనించాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి మనిషిలో కేసీఆర్, KTR గారు BRS party నిమగ్నమై ఉన్నది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రాష్ట్రమంతా జిహెచ్ఎంసీ కూడా ఎక్కడున్నా కూడా మనం అధికారంలోకి వస్తాయని విశ్వాసం కల్పిస్తూ ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యం ఇంకా మా అందరి ఆయుష్ కూడా పోసుకొని గట్టిగా ఉండి రాబోయే రోజుల్లో ప్రజాపాలన గట్టిగా చేయాలి, ముఖ్యమంత్రి కావాలని కోరుతున్నాం. జై KTR, జై కేసీఆర్.
నా పేరు అనిత, నేను బీఆర్ఎస్ సీనియర్ కార్యకర్తని, లింగంపల్లి 106 డివిజన్. మరి ఈరోజు మన KTR అన్న బర్త్డే సందర్భంగా శేర్లింగంపల్లిలో KTR అన్న బర్త్డే అంగరంగ వైభవంగా మరి జరుగుతున్నాయి. ప్రతి బస్తీలో, ప్రతి వీధిలో, ప్రతి వాడలో ఆయన పేరున ఎవరికి తోచిన వాళ్ళు సహాయం చేస్తూ సేవా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఏంటంటే మన తెలంగాణలో చూసుకుంటే గత 10 సంవత్సరాలు కేసీఆర్ సార్, KTR సార్ చేసిన డెవలప్మెంట్ బంగారు తెలంగాణను సాధించుకున్నాము. 10 సంవత్సరాలు అతను IT మినిస్టర్గా ఉండి ఎంతో డెవలప్మెంట్ చేశారు. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి ఉపాధి పొంది జాబులు చేసుకుని చాలా సంతోషంగా ఉన్నారు. మరి అలాంటి తెలంగాణని మళ్ళా మనము రాబోయే 2028లో మన ఫ్యూచర్ సీఎం కూడా KTR అన్న అవ్వబోతున్నారు. ఇది నిజం. జై KTR, జై KTR.
జై KTR, జై KTR.